సో Healing Vastu తెలుగుకి మరియు వాస్తు వాస్తవాలకి స్వాగతం మిత్రులారా. ఒక వాస్తు సిద్ధాంతం అంటే ఏదో ప్లాన్ ఇస్తారు, ముగ్గు పోస్తారు అనే అపోహ ఒకటి ఉంది. కానీ Healing Vastu Telugu అనే ధర్మాన్ని ప్రజలకు తీసుకెళ్తూ ఒక సివిల్ ఇంజనీర్ని, ఒక స్ట్రక్చరల్ ఇంజనీర్ని, ఒక ఆర్కిటెక్ట్ని, ఒక ఇంటీరియర్ డిజైనర్తో సమన్వయం చేసుకుంటూ పూర్తిగా ఇంటికి సంపూర్ణత ఎలా ఇవ్వాలి అనేటటువంటి విషయం మీద మేము పనిచేస్తాం మిత్రులారా. ఈ విషయంగా యాక్చువల్గా ఒక ప్లాన్ ఇదంతా మేము త్రీ డీ ప్లాన్ తయారు చేసిన తర్వాత ఇదిగో ఒక టూ డైమెన్షనల్గా ఈ రకంగా ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ ఇలా వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్ ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా మనమంతా డిజైన్ గీసి త్రీ డీ అయిన తర్వాత ఆటోక్యాడ్ డెవలప్ చేసి ఇందులో ఈ రకంగా ఒక షాపు, ఒక లిఫ్ట్, ఒక పార్కింగ్, ప్రదక్షిణాక్రమంగా పైకి మెట్లు, ఒక సింగిల్ బెడ్రూమ్, అదే రకంగా పైన ప్రదక్షిణాక్రమంగా ఎక్కిన తర్వాత రెండు ఫ్లోర్స్తో మనం చేసేటటువంటి ఈ యొక్క డిజైన్కి మనము Soil Test చేయించి, Soil Test చేయించిన తర్వాత ఆ సాయిల్ టెస్ట్ని మనం ఇచ్చినటువంటి డిజైన్ని స్ట్రక్చరల్ ఇంజనీర్కి ఇవ్వడం ద్వారా ఈ రకంగా కాలమ్స్ లేఅవుట్ అని స్ట్రక్చరల్ ఇంజనీర్ ఇస్తారు. అదే రకంగా ఫుట్టింగ్స్ లేఅవుట్ అనమాట స్ట్రక్చరల్ ఇంజనీర్ ఇస్తారు. ఈ రకంగా సి చూడండి, ఈ యొక్క మనం ఇచ్చిన డ్రాయింగ్కి ఇంజనీర్ అనేవాడు ఈ లిఫ్ట్ పాయింట్స్ ఇలాగా ఈ రకంగా ఎంత లోతు తీయాలి, స్టార్టా వచ్చే వరకు ఎటువంటి రాడ్ వాడాలి, ఎటువంటి ప్రొఫైల్ వాడాలి, రాడ్ బెండింగ్ షెడ్యూలు, వాటి యొక్క నెంబర్సు, ఇవన్నీ ఆ యొక్క కాలం యొక్క సైజెస్, కాలం యొక్క ఓరియంటేషను, ఇవన్నీ ఇక్కడ క్లియర్గా ఇచ్చిన దాన్ని పర్యవేక్షణ చేసుకుంటూ తర్వాత ఇప్పుడు మనం ఆ యొక్క ఫుట్టింగ్స్ తీయడానికి కావాల్సినటువంటి ఫుట్టింగ్ లేఅవుట్ అక్కడ వేయడం అనేది జరిగిందండి. సో అది already defined by the structural engineer. ఈ రకంగా లిఫ్ట్ దగ్గర ఏ రకమైన ఫుట్టింగ్ తీసుకోవాలి, ఫుట్టింగ్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఫుట్టింగ్ సైజెస్ ఏంటి, ఏ ఏ ఫుట్టింగ్ ఎంతలో చేయాలి, ఏ ఏ ఫుట్టింగ్ ఎంత వెడల్పు తీయాలి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, బయట తాపీ మేస్త్రి దగ్గరికి వెళ్తాము చిన్న చిన్న ఇళ్ళకి, ఇంజనీర్ దగ్గరికి వెళ్తే ఖర్చు ఎక్కువ అవుతుందని ఆశిస్తాము. కానీ ఒక రెండు అంతస్తులకి వాడు అదే పని చేస్తాడు, అదే ఫుట్టింగ్ తీస్తాడు, మూడు అంతస్తులకి అదే ఫుట్టింగ్ తీస్తాడు. అసలు Soil Test అనేది ఒకటి ఉంటుంది, సాయిల్ కండిషన్స్ బేస్ చేసుకొని మనము ఈ యొక్క లోడ్ క్యాలిక్యులేట్ చేయాలి. ఇత్యాది విషయాలన్నీ మనకి ఈ టాపీ మేస్త్రులు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు పట్టించుకోరు మిత్రులారా. సి ఈవెన్ దో ఇది నూట ఎనభై గజాల్లో చిన్న ఇల్లు అయినా సరే మనము డిజైన్ ఇచ్చి ఆటోక్యాడ్ ఫైల్ ఇచ్చి బేసిక్ డ్రాయింగ్స్ అయితే ఫ్లోర్ డ్రాయింగ్స్ ఉన్నాయో ఇచ్చి మనము స్ట్రక్చరల్ ఇంజనీర్తో సమన్వయం చేసుకుంటూ సాయిల్ కూడా టెస్ట్ చేయించి ఈ రెండింటిని ఆయనకు ఇవ్వడం ద్వారా సాయిల్ యొక్క పటుత్వము, దాని లోడ్ బేరింగ్ కెపాసిటీ తెలుసుకొని వారు మనకి ఏ ఏ ఫుట్టింగ్ ఎంత ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఏ ఏ బీమ్ సైజ్ ఎంత ఉండాలి, ఇత్యాది విషయాలన్నీ చేస్తారండి. సో ఇల్లు అంటే ఒక వాస్తునే కాదు, ఇంజనీరింగ్ అనేది వాస్తుతో పాటు సుఖ సంతోషాలు ఉండాలి, బిల్డింగ్ ఎక్కువ కాలం నిలబడాలి. సో ఈ విషయాలన్నీ ఇచ్చేసుకుంటూ మేము ముందుకెళ్తాం మిత్రులారా. సో ఈ రకంగా డిజైన్ ఇవ్వడమే కాకుండా మనము మార్కింగ్స్ కేవలం అంటే చదరపు అడుగుకి నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తాము. మా ప్రయాణాలు, మా భోజనాలు, మాకు సంబంధించిన హోటల్ ఖర్చులు అందులో ఉన్నాయి ఉంటాయి. అంటే ఒక రెండు వేల ఎస్ఎఫ్టీ కానీ మనం చేయించుకొని బిల్డింగ్ ఏదైనా చేయాలంటే మన ఫీజు మూడు లక్షల దాకా ఉంటుంది. దేనికి ఒక పదిహేను ఇరవై తడవలు వచ్చి సూపర్వైజ్ చేసి యాజ్ it ఈజ్గా వాస్తు ప్రకారంగా బిల్డింగ్ చేయడానికి. మాకు ఇలా కూడా కాదండి, సంపూర్ణంగా ప్రాజెక్ట్ మొత్తం చేయండి అన్నప్పుడు అక్కడ ఒక దానికి స్థితిని బట్టి మండువా ఇల్లా, ఆర్సీసీ ఇల్లా అనే పరిస్థితులు మనం వాడే మెటీరియల్స్ బట్టి కనీసంగా రెండు వేల ఐదు వందలు చదరపు గజంగా తీసుకొని మనం చేస్తున్నాం మిత్రులారా. సో ఈ రకమైన సర్వీసెస్ కావాల్సిన వాళ్ళు మనకి seven eight nine three eight two three two two టూకి సంప్రదించండి. Thank you very much.